STV మీడియాకు స్వాగతం.
బద్వేల్ నియోజకవర్గం గోపవరం మండల పరిధిలోని పీపీకుంట గ్రామంలో సిపిఐ పార్టీ కార్యవర్గ సభ్యులు వీరశేఖర్ ఆధ్వర్యంలో పట్టణ చుట్టుపక్కల గ్రామ ప్రాంతాల వారు ఇల్లు లేని నిరుపేదలు గత 6 నెలలుగా బద్వేల్ ఆర్డీఓ రెవెన్యూ అధికారులకి మాకు ఇళ్ల స్థలాలు కేటాయించండి అని అనేక పర్యాయాలు అధికారుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగి అర్జీలు పెట్టుకున్న వారు పెడచెవిన పెట్టడంతో గోపవరం మండల పరిధిలోని ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 1557 ఉన్న ఖాళీ స్థలంలో పేదలు స్వచ్ఛందంగా గుడిసెలు వేసుకుని జీవనం సాగిస్తున్నారు. వారికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అండగా నిలిచారు. ప్రధానంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గతంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి సొంతింటి కల నెరవేర్చే బాధ్యత నాది అని మేనిఫెస్టోలో తెలిపారని వారు గుర్తు చేశారు. ప్రభుత్వం పేదలకు ఇచ్చిన ఇల్లు అన్నీ కూడా కొండ గుట్టల మధ్య ఉండడంతో మాకు అవి వద్దు, మాకు మౌలిక సదుపాయాలు కూడా ఏమాత్రం అక్కడ లేవని వారు తెలపడం గమనార్హం. అంతేకాకుండా పేదలు గుడిసెలు వేసిన స్థలాన్ని ఖాళీ చేయాలని ప్రభుత్వ అధికారులు పేదలపై జులుం చేయడం ఎంతమాత్రం సబబు అని వారు ప్రభుత్వాన్ని నిలదీశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు, సిపిఐ కడప జిల్లా కార్యవర్గ సభ్యుడు వి వీరశేఖర్, దళిత హక్కుల పోరాట సమితి కడప జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి పి వెంకటరమణ, జిల్లా సమితి సభ్యులు పి బాలు, ఏఐటియుసి బద్వేల్ ఏరియా కార్యదర్శి పివి రమణ, సిపిఐ నాయకులు పెంచలయ్య, ఖాదర్ బాషా మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ,
గోపవరం బద్వేలు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలు, ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మాకు ఇళ్ల స్థలాలు కావాలని మరి అనేక దఫాలుగా దరఖాస్తులు, అర్జీలు పెట్టి మరి రెవెన్యూ కార్యాలయం చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగినప్పటికీ రెవెన్యూ అధికారులు ఏమాత్రం స్పందించలేదు. గత 6 నెలల క్రితం ఇదే ఆర్డీఓ గారికి మొత్తం మా వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఆయన ఏమాత్రం స్పందించినటువంటి దాఖలాలు లేవు. ఆ క్రమంలోనే ఈరోజు మరి గోపవరం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 1557లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో మరి ఈరోజు పేదలందరూ కూడా స్వచ్ఛందంగా మరి గుడిసెలు వేసుకుని జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. వారికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అండగా నిలబడతా ఉంది. అయితే ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒకవైపు చెప్తా ఉన్నారు పేదవాడికి ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యత నాది, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత నాది అని చెప్పి అంటా ఉన్నారు. కానీ వాస్తవంగా జగనన్న గారు ఇచ్చేటువంటి మొత్తం ఇల్లు కూడా చూస్తే కొండ గుట్టల పైన ఇచ్చారు. ఎలాంటి మౌలిక సౌకర్యాలు లేనటువంటి ప్లేసుల్లో ఈరోజు ఇళ్ల స్థలాలు ఇవ్వడం కారణంగా మాకొద్దు బాబు, అవి మేము ఆ కొండలు ఎక్కలేము, గుట్టలు ఎక్కలేము, మాకు అక్కడ సరైనటువంటి రోడ్డు లేవు, నీళ్లు లేవు, కరెంటు లేదు. కాబట్టి మాకు చదునుగా ఉన్నటువంటి స్థలాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వమని చెప్పి అడిగితే మరి ఈరోజు రెవెన్యూ అధికారులు, ప్రధానంగా గోపవరం బద్వేలు సంబంధించిన రెవెన్యూ అధికారులు ఎక్కడా కూడా ప్రభుత్వ భూమి లేదని చెప్పి అంటా ఉన్నారు. వాస్తవంగా ఈ గోపవరం మండలంలో వందలాది ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఈరోజు మొత్తం అన్యక్రాంతం అయిపోయినాయి, కబ్జా అయిపోయినాయి. అధికార పార్టీ నాయకుల అనుయాయుల చేతుల్లో ఈరోజు అప్పనంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి ఈరోజు ప్రభుత్వ భూములు పేదవాడి గుడిసేసుకుంటే తగుదునుమ్మా అని చెప్పేసి ఆగమేఘాల మీద ఒకవైపు రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు మొత్తం వచ్చి దీన్ని తొలగించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకసారి ఇప్పటికే తొలగించినారు, అయితే ఇప్పుడు కూడా హుకుం జారీ చేస్తూ ఉన్నారు, మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేయమని చెప్పి అంటా ఉన్నారు. అయితే ఇది సరైనది కాదు. ఎందుకంటే ప్రతి పేదవాడికి కూడు గూడు గుడ్డ అనేటువంటిది ఖచ్చితమైనటువంటి అవసరాలు. అందులో భాగంగా ఈ గూడు కూడా కావాలి. మరి గూడు ఇచ్చేటువంటి బాధ్యత మీ పైన ఉన్నటువంటి నేపథ్యంలో మీరు ఏమీ చేయనటువంటి పరిస్థితుల్లోనే ఈరోజు ఈ యొక్క భూ పోరాటం కొనసాగిస్తూ ఉన్నారు. ఈ భూ పోరాటాన్ని ఏదో ఒక విధంగా అధికార పార్టీ నాయకులు చెల్లాచెదురు చేసి ఈ భూమిని ఖాళీ చేయించి వాళ్ళందరూ కూడా దీన్ని పట్టాలు చేసుకొని అమ్ముకొని సొమ్ము చేసుకొని కోట్లాది రూపాయలు గడించాలన్నటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. అధికారులారా ఆలోచించండి, పేదల పక్షాన్ని నిలబడండి. మరి ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, మరో నెలలో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. పేదల జోలికి దయచేసి రావద్దండి. పేదల జోలికి వస్తే మాత్రం మొత్తం ఐక్యమవుతాం. ఈ ఉద్యమాన్ని, ఈ గోపవరం పీపీకుంటలో జరిగేటువంటి ఉద్యమాన్ని కడప జిల్లా కలెక్టర్ వరకు అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకుపోతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గోపవరం పరిసర ప్రాంతాల్లో మరి దగ్గరగా ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఈరోజు అంటే మరిపాటి లాంటి ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో ఆ పేదలందరూ కూడా ఈరోజు ఆ కడుపు చేత పట్టుకొని వలస వచ్చి మరి పట్టణ ప్రాంతంలో ఇళ్ల స్థలాలు లేక మరి ఈరోజు బాడిగలలో వేలాది రూపాయలు డబ్బులు కట్టుకుంటూ వాళ్ళ యొక్క జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. అలాంటి వారికి కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి ఏది ఏమని కూడా ఒకటే చెప్తాను రెవెన్యూ అధికారులకు, ఈ పేదల పక్షాన్ని నిలబడి పేదలకు న్యాయం చేసేంత వరకు ఈ భూమి నుంచి ఒక్క ఇంచు కూడా కదలమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. పి వీరశేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.
అదేవిధంగా ఈ పీపీ కుంటకు 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు దగ్గర ప్రాంతంలో ఉన్న ఇతర జిల్లాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా, ఎందుకంటే వాళ్ళు ఉదయం నుంచి బద్వేల్లో పనులు చేసుకుని సాయంత్రం ఇంటికి పోయే బాపతే వాళ్ళు కాబట్టి అలాంటి వాళ్ళు కూడా న్యాయం చేసేదానికి ఈ ప్రభుత్వము చొరవ చూపాలని చెప్పి మేము అడుగుతున్నాము. ఎందుకంటే అక్కడ సంబంధించి కోటేశ్వరులు ఎవరు ఇక్కడ గుడిసెలు వేయలేదు, అక్కడ పేదలే మాత్రమే వేశారు. ఆ పేదలు కూడా సమన్వయం చేసేదానికి సిపిఐ పార్టీతో పాటు దళిత హక్కుల పోరాట సమితి కూడా వాళ్ళకు న్యాయం చేసేదానికి పోరాటం చేస్తుందని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎత్తండి. ఈ వల్ల కూడా ఉండరే. రండి, యువతలు రండి, యువతలు రా, యువతలు రా. గోపాల మండలం వరకే.
ఇంటికింత జాగయుమంటే లాఠీలతో సావగొడుతుండ్రే. ఎర్ర జెండా పాతినామమ్మో, రణం చేయ కదిలినామమ్మో, రణం చేయ కదిలినామమ్మో. ఎర్ర జెండా పాతినామమ్మో, రణం చేయ కదిలినామమ్మో, మేము రణం చేయ కదిలినామమ్మో.
ఉద్యమంతా భూమి మనుషులమై పుట్టినా కూడా వ్యతిరేకంతా భూమి లేదురా. జెండా పాతినామమ్మో, రణం చేయ కదిలినామమ్మో, రణం చేయ కదిలినామమ్మో.